హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని చెప్పి కోరుకుంటున్నాను. Welcome to our channel. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇదిగోండి మా క్వార్టర్స్ దగ్గర బుజ్జి గణపయ్యని నిమజ్జనానికి తయారు చేసేసారు. చూసారా ఎలా ఉందో ఆర్మీ వ్యాను, అది బాగుంది కదా. ఇక్కడ ఇలాగే చేసేస్తూ ఉంటారు. ఇంకా చూసారుగా మా బాబే వాడు, మా బాబు మామూలుగా ఎంజాయ్ చేయట్లేదు, మాత్రం మామూలుగా ఎంజాయ్ కాదు. ఇక్కడ ప్రసాదం చూసారా ఎలా ఉంటుందంటే మరమరాలు కొంచెము అన్నిట్లో మరమరాలు కొంచెము సాయిబాబా ప్రసాదం ఉండి చూసారా అది, ఇంకా అదే పెడతారు ఇక్కడ ప్రసాదం అంటే. ఎక్కడ మా కానీ మన సైడ్ ప్రసాదం అంటే పులిహోర, పొంగలి. నేను చాలా మిస్ అవుతున్నాను. కానీ ఏం చేస్తాం, మనం ఎక్కడుంటే అది ఇక మనం అక్కడ హ్యాపీగా ఉంటాం తప్ప చేసేది ఏమీ లేదు. ఇక్కడ మహారాష్ట్రలో అయితే ఇలా అవుతుంది, అది కూడా క్వార్టర్స్ దగ్గర. కానీ సివిల్లో మాత్రం సూపర్గా అవుతుంది ఫ్రెండ్స్. వీళ్ళు మా క్వార్టర్స్ దగ్గర కింద ఉంటారు, వాళ్ళు చిన్న గ- గణేష్ని పెట్టారు. పెట్టి వాళ్ళు ఈ నిమజ్జనం అప్పుడు ఆ గణేష్తో పాటు పంపిస్తున్నారు. మనమంటే మన సైడు ఒకరోజు ఉంచుకుంటాము గణేష్ని, రెండో రోజు నిమజ్జనం చేసేస్తాను నేనైతే. మీరు ఎన్ని రోజులు నిమజ్జనం చేస్తారు ఏంటి అనేది కమెంట్స్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ చూడండి ఎలా ఉన్నాడు బుజ్జి గణపయ్య, బాగున్నాడు కదా. ఎంతైనా కానీ బుజ్జి గణపయ్య స్థాపించుకున్నప్పుడు ఉన్నప్పుడు తొమ్మిది రోజులు ఎంత ప్రశాంతంగా భజనలు అంత ఆహ్లాదంగా ఉండిద్ది అనమాట, అంత బాగుండిద్ది. కానీ ఆయన్ని పంపించేటప్పుడు కొంచెం బాధగా కూడా ఉండిద్ది. ఇంకా మా క్వార్టర్స్ దగ్గర నుంచి రివర్స్ అయ్యారు, ఇటు సైడ్ నుంచి వస్తున్నారు. ఒక గాడి ఎలా ఉంది చూసారా, ఆర్మీ గాడి అలాగే ఉంటాయి. మీకు కూడా చూపిద్దాము ఇక్కడ ఎలా జరిగిద్ది ఆర్మీలో అండ్ మహారాష్ట్రలో ఎలా జరిగిద్ది అని చూపిద్దామని చెప్పి సపరేట్గా వీడియో తీశాను. అండ్ మీరు ఎలా ఉంది ఏంటి అనేది కూడా ఇక్కడ మహారాష్ట్ర ఎలా చేసుకుంటారని చెప్పి చూపిస్తున్నాను కదా. సో ఎలా ఉంది ఏంటి అని కూడా కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ ఇప్పుడు ఉందన్నమాట అసలైన ఘట్టం, డాన్సింగ్ మామూలుగా లేదు. మనోళ్ళు మాత్రం చించి పడేస్తున్నారు డాన్సింగ్స్ మాత్రం. కొంతమంది మహారాష్ట్ర వాళ్ళు, తెలుగు వాళ్ళు ఉన్నారు. మహారాష్ట్ర వాళ్ళు అందరూ క్వార్టర్స్కి సంబంధించిన వాళ్ళు, బ్రదర్స్ అందరు వేస్తున్నారు అనమాట డ్యాన్స్. ఈ దీనిలో పాపం కొంచెం ఒక స్టెప్ మా హస్బెండ్ కూడా వేశారు తెలుగు సాంగ్ వచ్చినప్పుడు. నేను కొంచెం చాలా మిస్ అయ్యాను డీజేలో. ఈ టైంలో తెలుగు సాంగ్స్ ఉంటే ఎంత బాగుండు వినటానికి కానీ, కొంచెం చాలా బాగుండిద్ది కదా. కానీ ఏం చేస్తాం, తప్పదు, ఇక్కడ ఉన్నాం కాబట్టి మహారాష్ట్ర ఈ నార్త్ సైడ్ సాంగ్సే వస్తూ ఉంటున్నాయి. ఏదైతే ఏమైంది, దేవుణ్ణి ఆనందంగా సాగనంపడానికి మ్యూజిక్తో సంబంధం, భాషతో సంబంధం లేదు కదా అనుకోవటమే. ఇంకెక్కడికి వచ్చినప్పుడు తప్పదు, ఉన్నవాళ్ళే మన వాళ్ళు అనుకోవటమే. ఇదిగో వీళ్ళందరూ మా క్వార్టర్స్ దగ్గర ఉండే నా ఫ్రెండ్స్ అనమాట. ఇంకా మా వోడు చూడండి ఏం చేస్తున్నాడు. వా డీజే బాక్స్లో వాడంతా యూనిక్గా ఆలోచిస్తూ ఉంటాడు. కింద అంతా డ్యాన్స్ వేస్తుంటే వాడు ఆ గాడిలో అది చూసారా, వ్యాన్ చూసారా, హంసలాగా ఎంత బాగుందో కదా. ఆ వ్యాన్లో మా వాడు నుంచో పెడితే వాడు అక్కడ డ్యాన్స్ చేస్తున్నాడు. వీడొక్కడితో అవుతుందా, వాడు ఇంకో పది మంది పిల్లల్ని ఎక్కిస్తాడు. అదిగోండి చూడండి ఎలా వేస్తున్నారు డ్యాన్సులు మాత్రము. పాపం ఆర్మీ వాళ్ళకి ఇప్పుడే కదా డైలీ వాళ్ళకున్న ప్రెషర్స్, వాళ్ళకున్న ఈ జాబ్ టెన్షన్, మైండ్ టెన్షన్లో అప్పుడప్పుడు ఇలాంటివి ఈవెంట్స్ పెట్టినప్పుడు చాలా రిలీఫ్గా డ్యాన్స్ వేస్తూ ఉంటారు కదా. అప్పుడప్పుడు ఇలాంటివి ఉంటూ ఉండాలి, ఉంటే వాళ్ళ మైండ్ రిలాక్స్ అవుతుంది అండ్ పర్ఫెక్ట్గా జాబ్ చేయగలరు. ఇక ఆర్మీ జాబ్ అంటే తెలియంది ఏముందండి ఎవరికైనా కానీ, ఎంత టెన్షను. ఫ్యామిలీస్కి అయితే చాలామంది దూరంగా ఉంటారు. ఇక ఫ్యామిలీస్ పెట్టిన వాళ్ళ మాలాంటి వాళ్ళు కొంచెం మేము లక్కీ అనుకోవాలి ఎవరమైనా కానీ. చాలా వరకు ఫ్యామిలీస్ పెట్టడమే కుదరదు. ఇక చేసేది ఏముంది, దేశం కోసం కొన్ని సాక్రిఫైస్ చేయాలంటే కొన్ని సాక్రిఫైస్ చాలామంది చేస్తున్నారు. ఇక చూడండి వాళ్ళ ఆనందం చూడండి, ఇలాంటప్పుడే వాళ్ళలో ఉన్న ఆనందం అంతా బయటపడుతూ ఉంటుంది. మా వాడు చూడండి ఒక్కళ్ళతో అయ్యేదాన్ని ఎంతమందిని ఎక్కిస్తాడు చూడండి ఆ వ్యాన్లో మాత్రం. అండ్ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. అండ్ మీరు ఎన్ని రోజులకి గణేష్ని మీ ఊళ్ళో ఎన్ని రోజులకి నిమజ్జనం చేశారు ఏంటనేది చెప్పి మాత్రం కమెంట్స్ చేయడం మర్చిపోవద్దు. అండ్ మీరు ఎన్ని రోజులు ఇంట్లో ఉంచుకుంటారు గణేషుణ్ణి? మేమైతే ఒకరోజు ఫస్ట్ రోజు పూజ చేసేస్తాను, రెండో రోజే నిమజ్జనం చేసేస్తాను. మీరు ఎన్ని రోజులకి నిమజ్జనం చేస్తారు ఏంటి అని చెప్పి కంపల్సరీ కమెంట్ చేయండి. అండ్ చూడండి మా క్వార్టర్స్ వ్యూ మాత్రం చూసారా, ఎక్కడున్నా కూడా ఆర్మీ వాళ్ళు అడవి లేని ప్లేస్లోకి అడవి చేసేస్తారనమాట. చుట్టూ చెట్లే ఉంటాయి అన్నమాట. ఇటు ఒక బ్లాక్ ఉందంటే క్వార్టర్ బ్లాక్ మొత్తం చెట్లే ఉంటాయి. అలా మొత్తం గ్రీనరీ ఎఫెక్ట్ అనమాట. ఇంకా ఫైనల్లీ గణేష్ని మాత్రం సాగనంపేశాము. ఇంకా నెక్స్ట్ ఇయర్ ఆయన్ని ఆనందంగా ఆహ్వానించడమే. ఇప్పటికైతే ఈ వీడియో చూసినందుకు bye bye and like and subscribe. Bye.